Hi, hello, నమస్తే. This is Ramya. Welcome back to our channel. ఈరోజు మన ముందున్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ అలాగే vastu బ్రహ్మ OCCULT KING Arihant Raj గారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్, ఇప్పుడు మన వీడియోస్ చాలామంది చూసి కింద కమెంట్స్ అయితే ఆ, vastu గురించి చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. సో అంతమంది కమెంట్స్కి మనం ఒక్కొక్క వీడియోలో అయితే రిప్లై ఇవ్వలేం కాబట్టి అలాంటి వాళ్ళకి మీ నుంచి కానీ మీ కంపెనీ నుంచి కానీ ఏమన్నా కోర్స్, ఒక బేసిక్ ట్రైనింగ్ లాంటిది ఏమన్నా ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటారు?
చాలా అద్భుతమైన ప్రశ్న అండి ఇది. ఎందుకంటే నా మనసులో ఎప్పటి నుంచో ఈ ఆలోచన అనేది ఉంది.
మ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మనం ప్రతి ఒక్క కమెంట్ని అడ్రస్ చేయాలి, ప్రతి ఒక్క కస్టమర్ని ఎడ్యుకేట్ చేయాలంటే మేబీ ప్రతి ఒక్క వీడియోలో మనం చేయలేకపోవచ్చు.
మ్మ్. అవును, చేయలేకపోవచ్చు.
కాకపోతే చాలా అద్భుతమైన అవకాశం కనుక నేను మన వ్యూవర్స్కి నేను క్రియేట్ చేయగలుగుతానండి.
Okay,
అదేంటంటే free vastu course.
free.
Okay, ఆసక్తి ఉన్నవాళ్ళు, vastu నేర్చుకోవాలని ఆసక్తి ఉన్న వాళ్ళకి కంప్లీట్గా ఫ్రీ కోర్స్, ఒక టూ డేస్ ఒక టూ డేస్ కోర్సు మన హైదరాబాద్లోనే నేను కండక్ట్ చేస్తాను.
Okay. Okay. ఓకే. ఓకే.
ఓకే, సో దీంట్లో ఏంటి అంటే మనకి vastu బేసిక్స్, అంటే vastu అనేది అసలు ఎలా వచ్చింది, vastu పురుషుడు యొక్క జన్మ ఎలా జరిగింది, మనకి ఈ దిశలు ఏవైతే ఉన్నాయో ఆ దిశలు అనేవి ఎలా ఫామ్ అయ్యాయి, ఉపదిశలు అనేవి ఎలా ఫామ్ అయ్యాయి, పంచమహాభూతాలు అనేవి ఎలా వచ్చాయి, పంచమహాభూతాల్లో జరిగే ఒక ప్రక్రియ ఏంటి.
ఓకే. ఓకే.
సో ఇలాగా అక్కడి నుంచి మనం కంప్లీట్గా మన ఇంటికి కావాల్సిన vastu అంటే ఇంట్లో మనకి ఎన్ని కిటికీలు ఉండాలి, ఎన్ని ద్వారబంధాలు ఉండాలి, వాటి మెజర్మెంట్స్ ఏంటి.
Okay. టీవీ, ఫ్రిడ్జ్ ఇవి ఎటువైపు పెట్టాలి, ఇవి కూడా ఇలాంటివి కూడా చెప్తారా?
యా ఇప్పుడు జనరల్గా మనకి ముఖ్యంగా మనకి ఇంట్లో కావాల్సింది ఏంటంటే సింహద్వారం.
హ్మ్.
సింహద్వారం అనేది పొజిషన్ మనం ఎక్కడ పెట్టుకోవాలి.
హ్మ్.
రెండోది వచ్చేసి ఏంటి అంటే వంట, కిచెన్.
హ్మ్.
కిచెన్ అనేది మనకి ఎక్కడ ఉండాలి.
అవును.
మూడోది వచ్చేసి టాయిలెట్స్.
హ్మ్.
టాయిలెట్స్ అనేవి ఎక్కడ ఉండాలి, ఎందుకంటే ఈ ఇవి మేజర్గా మనకి ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యేవి.
అవును.
నాలుగోది మాస్టర్ బెడ్రూమ్ అనేది ఎక్కడ ఉండాలి.
హ్మ్.
సో ఇవే కాకుండా వాస్తులో ఇంకా చాలా ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఇంతకుముందు మనం vastu చూసుకుంటే ఒక పర్టికులర్ ప్లేస్లో ఒక ఉజ్జాయింపుగా ఇది తూర్పు, ఇది పడమర, ఇది ఉత్తరం, ఇది దక్షిణం అని చెప్పేసి దాని తగ్గట్టుగానే vastu అనేది చేసేవాళ్ళు.
హ్మ్. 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 అవును.
ఇప్పటికీ కూడా మీరు పల్లెటూర్లలో చూస్తే, ఎస్పెషల్లీ ఆంధ్ర సైడ్ చూస్తే, ఒక ఉజ్జాయింపుతోనే vastu జరుగుతుంది తప్ప ఒక ప్రాపర్ మెజర్మెంట్తోనే vastu అనేది జరగట్లేదు.
హ్మ్. అవును. హుహు.
సో vastu అంటే ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి డిగ్రీస్ అండి.
హ్మ్.
మన భూమి గుండ్రంగా ఉంటుంది. గుండ్రంగా ఉన్న ఏ వస్తువు అయినా సరే మూడు వందల అరవై డిగ్రీలు ఉంటుంది.
అవును.
అలాగే మన ఇంటికి కూడా మూడు వందల అరవై డిగ్రీస్ అనేవి ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే మనం ఎప్పుడు దిశల గురించే మాట్లాడతాం, నాలుగు దిశలు మనకు తెలిసినవి.
అవును. అవును.
కొందరికి మరి కొందరికి కార్నర్స్ కూడా తెలుసు, ఉపదిశలు అంటారు దాన్ని, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం అని చెప్పేసి ఎనిమిది దిశలు తెలుసు.
హ్మ్. అవును. హ్మ్.
సో ఈ ఎనిమిదే కాక మన లైఫ్లో మరో ఎనిమిది దిశలు ఉన్నాయి.
ఓకే.
చాలామందికి తెలియదు ఆ విషయం.
హ్మ్.
సో వీళ్ళు ఏంటంటే తెలుసో తెలియకో ఒక వస్తువు ఒక ఒక డైరెక్షన్లో కాకుండా ఇంకొక డైరెక్షన్లో పెడతారు, ఈ డైరెక్షన్లో పెట్టడం వల్ల వాళ్ళ లైఫ్లో లేనిపోని ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి.
పెడుతూ ఉంటారు. అవును.
ఉదాహరణకి నేను మీకు చెప్తాను అందరికీ కనెక్ట్ అయ్యేలాగా.
అవును.
ఇవాళ రేపు నార్త్ డైరెక్షన్లో మనకి బాత్రూమ్ అనేది వచ్చేస్తుంది, ఫిక్స్డ్.
అవును.
సో బాత్రూమ్ ఉంది అంటే బాత్రూమ్తో వదలరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాత్రూమే దోషం, ఆ బాత్రూమ్తో వదలరు. వాళ్ళు ఏం చేస్తారంటే బాత్రూంలో గీజర్ పెడతారు.
అవును.
బాత్రూంలో గీజర్ పెట్టిన వాళ్ళ ఇళ్ళల్లో ఖచ్చితంగా గ్లాల్ గ్యాల్ బ్లాడర్లో స్టోన్స్, కిడ్నీలో స్టోన్స్, ఓకే, వీళ్ళకి కంటిన్యూస్ హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
సో ఇలాగా మనము తెలుసో తెలియక ఎన్ని పొరపాట్లు చేస్తూ ఉంటామో ఒకసారి మనం ఆలోచించండి.
అవును. ఒక గ్రీజర్ విషయంలోనే ఇలా అంటే మరి ఇంట్లో ఉండే సామాన్లు ఏది ఎక్కడ పెడితే ఏమొస్తాయి ఎవరికి అసలు నాలెడ్జ్ ఉండదు.
తెలియదు. ఒక అపార్ట్మెంట్ ఉంటుంది, అపార్ట్మెంట్లో నీళ్ళ సమస్య, వీళ్ళు ఎక్స్ట్రా స్టోరేజ్ పెట్టుకోవాలనుకుంటారు.
అవును.
ఎక్స్ట్రా స్టోరేజ్ ఎక్కడ పెట్టుకుంటారు అపార్ట్మెంట్లో? ఎక్కడా ఖాళీ ఉండదు. వాళ్ళకున్న ఖాళీ అల్లా ఒకటే, సౌత్ ఈస్ట్ ఆగ్నేయంలో వాళ్ళకు ఒక ఖాళీ ఉంటుంది, ఒక చిన్న బాల్కనీ ఉంటుంది. ఆ బాల్కనీలో ఏం చేస్తారు, ఒక నీళ్ళ డ్రమ్ము తీసుకొచ్చి పెడతారు. కలర్ ఏముంటుంది, బ్లూ కలర్లో ఉంటుంది.
బ్లూ.
సో అక్కడ ఆగ్నేయ కోణం అనేది అగ్ని.
ఓకే.
ఆ అగ్నిలో మీరు తీ తీసుకెళ్ళి పెడుతుంది ఏంటి, వాటర్, నీరు.
వాటర్.
అగ్నికి నీటికి పడదు.
అవును.
ఏమవుద్ది ఇమీడియట్గా ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అవుతాయి,
అవును.
డబ్బు సమస్య మొదలైపోతుంది, ఖర్చులు అధికంగా అయిపోతాయి, డబ్బు సమస్య అనేది మొదలైపోతుంది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళకి వాళ్ళ మీద ఉన్న కాన్ఫిడెన్స్ అనేది పోతుంది. సో వాస్తులు ఏంటంటే ప్రతి ఒక్క వస్తువుకి కూడా ఒక పాజిటివ్ నెగిటివ్ రెస్పాన్స్ ఆటోమేటిక్గా ఇస్తుంది అది.
అవును.
వాస్తు పురుషుడు ఒక శరీరం ఎలాగైతే సఫర్ అవుతుందో అదే సఫరింగ్స్ ఇవ్వము అని చెప్పి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మరికొంత దేవతలు ఆ వాస్తు పురుషుడికి ఒక వరం ఇచ్చారు. వాస్తు పురుషుడిని మీరు సరిగ్గా ట్రీట్మెంట్ చేస్తే, ఒక అతిథిలాగా భావించి అన్నీ తనకి మెచ్చుకునే విధంగా మీరు పూజలు కానీ పునస్కారాలు కానీ తనకి ఇవ్వాల్సిన ఒక ప్రసాదం కానీ నైవేద్యం కానీ మీరు పెడితే మీకు అన్ని కోరికలు తీరుస్తాడు.
ఓకే.
అదేవిధంగా మీకు తెలుసో తెలియక ఒక చిన్న పొరపాటుతోని ఒక చోటన పెట్టకూడని వస్తువుని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు అంటే కనుక ఆ వాస్తు పురుషుడి యొక్క భాగాల్లో అంటే శరీర భాగంలో ఏ అంగం మీద అయితే మీరు అది పెడతారో ఆ అంగానికి సంబంధించిన సమస్యలు మీ ఇళ్ళల్లో వస్తాయి.
అవును.
చాలా చాలా చిన్న చిన్న చిన్నవి అనమాట, కానీ చాలా పెద్ద ఎఫెక్టివ్.
అవును.
సో ఇలా ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో అందు గురించి అని చెప్పి నేను బహుశా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఒక టూ డేస్ vastu course అనేది నేను ఫ్రీగా కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఉన్నారు. అవును. Okay. హ్మ్.
సో ఇది కేవలం తెలుగు వాళ్ళకి మాత్రమే, ఎందుకంటే
ఓకే సార్. ఓకే. అంటే ట్రైనింగ్ తెలుగులోనే ఉంటుందా సార్?
ట్రైనింగ్ తెలుగులోనే ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఇంతకుముందు నా ట్రైనింగ్స్ అన్నీ ఇంగ్లీష్, హిందీలో ఉండేవి.
అవును.
చాలామంది తెలుగు వాళ్ళు అడిగారు, సార్ మాకు తెలుగులో కూడా కావాలని చెప్పని అడిగారు.
హ్మ్.
సో ఇది కేవలం తె తెలుగు వాళ్ళని ఉద్దేశించుకుని వాళ్ళకి వాళ్ళకున్న సమస్యల్ని కొంచెం హెల్ప్ ఉన్న దానికి రెజల్యూషన్ లాగా హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతోనే ఈ ట్రైనింగ్ అనేది మనం కండక్ట్ చేస్తున్నాము.
అవును. ఓకే.
టెంటేటివ్ డేట్స్ వచ్చేసి మనకి first and second February twenty twenty four అండి.
హ్మ్. ఓకే.
లొకేషన్ కూడా వచ్చేసి బహుశా మనకి కూకట్పల్లి ఆ ప్రాంతంలోనే ఉంటుంది, బ్యాంకెట్ హాల్లో.
హ్మ్. సో ఎంతమంది వరకు రావచ్చు సార్ ఈ ట్రైనింగ్‌కి?
కోర్స్లో మనం అంటే ఎంతమందినైనా తీసుకోవచ్చు, బట్ ఒక లిమిటేషన్ అంటూ ఉండాలి కాబట్టి.
హ్మ్. అవును.
సో మన టార్గెట్ వచ్చేసి హండ్రెడ్ మెంబర్స్ అండి. ఒక హండ్రెడ్ మెంబర్స్కి మనం ఫ్రీగా vastu రిలేటెడ్ ట్రైనింగ్ అనేది ఇస్తాము.
ఓకే. హ్మ్. ఓకే.
కాకపోతే దీనికంటూ ఒక రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది.
ఓకే.
మనం ఈ వీడియోలోనే కింద ఒక రిజిస్ట్రేషన్ ప్రాసెస్ లింక్ అనేది మనం ఇస్తాము.
హ్మ్.
ఆ లింక్లో ఏంటి అంటే మనకి మీ పూర్తి వివరాలు, అంటే మీ ఇంటి పేరు, మీ పేరు, అలాగే మీ contact number, email address, plus registration fee అని ఒకటి ఉంటుంది అనమాట.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
అందరు ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, సార్ మీరు ఫ్రీ అంటున్నారు మళ్ళీ రిజిస్ట్రేషన్ ఫీజు ఏంటి అని చెప్పని ఒక డౌట్ రావచ్చు.
అవును. అవును.
అంటే జనరల్గా చూసే వ్యూవర్స్ కూడా ఇది అనిపించవచ్చు.
అవునవును.
రిజిస్ట్రేషన్ ఫీజు అనేది మనం ఎందుకు ఛార్జ్ చేస్తున్నామంటే, మనం ఒక టూ డేస్ కూడా ఒక హోటల్లో కానీ ఒక బ్యాంకెట్ హాల్లో కానీ మనం ఈ ట్రైనింగ్ అనేది కండక్ట్ చేస్తాము.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
రెండోది ఏంటంటే అక్కడ మనకు ఉదయం టీ కాఫీలతో పాటు మధ్యాహ్నం భోజనం కూడా నేనే ప్రొవైడ్ చేస్తాను.
హ్మ్. ఓకే.
ఓకే, సో ఈవినింగ్ మళ్ళీ టీ స్నాక్స్ కానీ లేదంటే టీ బిస్కెట్స్ కానీ అట్లా ఈ మూడు మనకి మీల్స్ అనేది ఉంటుంది దాంట్లో.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ట్రైనింగ్కి సంబంధించి కొన్ని మెటీరియల్ అనేది నేను మీకు ఇవ్వాలి.
ఓకే.
ఓకే, మెటీరియల్ కానీ దానికి కావాల్సిన ఒక స్కేల్స్ కానీ స్టేషనరీ ఉంటాయి కొన్ని, అండ్ ఒక ప్లాన్ మీద మనం వర్కౌట్ చేయాలంటే స్టేషనరీ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
సో ఇవన్నీ కూడా అయ్యే ఖర్చు తప్ప ట్రైనింగ్కి సంబంధించి మనం ఎలాంటి ఖర్చు ఒక రూపాయి కూడా నేను తీసుకోవట్లేదు.
అవును.
ఓకే, వాటికి ఏదైతే ఖర్చు అవుతుందో ఆ హోటల్ టూ డేస్ ఒక ఎక్స్పెన్స్ ఎక్స్పెండిచర్ కానీ, లేదంటే వాళ్ళకి ఇవ్వాల్సిన ఒక చిన్న వాస్తుకు సంబంధించిన ఒక కిట్ ఏదైతే నేను ప్రొవైడ్ చేస్తానో వాటికి సంబంధించిన ఛార్జెస్ తప్ప ట్రైనింగ్కి ఒక్క రూపాయి కూడా మనం తీసుకోవట్లేదు.
ఓకే. హ్మ్. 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 ఓకే.
రెండోది ఏంటంటే ఏదో హై లెవెల్గా మనం ఎక్కువగా రిజిస్ట్రేషన్ ఫీజు అంటూ ఏం పెట్టలేదండి.
హ్మ్.
చాలా సింపుల్గానే అందరికీ అందుబాటులో ఉండాలి, ఒక మినిమం ఒక లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఎఫోర్డ్ చేయాలి అన్న ఉద్దేశంతోనే మనం ఈ ఫీజు అనేది మనం పెట్టామండి.
హ్మ్. అవును.
ఫీజు వచ్చేసి కేవలం ఆరు వేల రూపాయలు మాత్రమే.
ఓకే.
ఇది టూ డేస్కి వాళ్ళు స్వయంగా వాళ్ళ ఇంటికి వాళ్ళు వాస్తు చేసుకునే ఒక నాలెడ్జ్ని మనం ఇస్తాము.
ఓకే. హ్మ్. అవును. అవును.
అండ్ డిగ్రీస్ ఎలా తీసుకోవాలి, అదేవిధంగా మనం దిశలను ఎట్లా నిర్ధారించుకోవాలి, దాని తర్వాత మన మెయిన్ ఎంట్రన్స్ ఎక్కడ ఉంది, తర్వాత మన వాష్రూమ్స్ ఎక్కడ వస్తున్నాయి, మన మాస్టర్ బెడ్రూమ్ ఎక్కడ వస్తుంది, దేనివల్ల ఏ ఇబ్బంది అవుతుంది అనేది ఇలాంటి గొప్ప గొప్ప విషయాలు వాళ్ళు టూ డేస్లో ఖచ్చితంగా నేర్చుకుని వెళ్తారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
అండ్ ఏంటంటే దీంట్లో మనకి ఖచ్చితంగా వాళ్ళకి ఆ బేసిక్ నాలెడ్జ్ ఏదైతే వాళ్ళు పొందాలనుకుంటున్నారో ఆ బేసిక్ నాలెడ్జ్తో పాటు కొ- మరికొన్ని అడ్వాన్స్డ్ టాపిక్స్ కూడా ఉంటాయి దాంట్లో.
ఓకే.
ఉదాహరణకి ఇప్పుడు ఎవరికైనా ఉద్యోగరీత్యా ఏదైనా సమస్య ఉంది, లేదంటే ఆరోగ్యరీత్యా ఏదైనా సమస్య ఉంది, ఎవరికైనా ఆడపిల్లలకి కానీ మగపిల్లల వాళ్ళకి కానీ పెళ్ళి అవ్వట్లేదు, వాళ్ళకు ఒక సమస్య ఉంది, లేదా మరికొందరికి బిజినెస్ ఎక్కువగా ఎక్స్పాండ్ అవ్వట్లేదు, అలా కొందరు సమస్యలతోనే ఉంటారు.
ఓకే. అవును.
సో రకరకాల సమస్యలకి ప్రతి ఒక్క సొల్యూషన్ కూడా నేను మీకు ఈ వాస్తులోనే, ఈ vastu టూ డేస్ ట్రైనింగ్లోనే నేను మీకు చాలా గొప్ప గొప్ప విషయాలు నేర్పిస్తాను. ఇది ఎవరైనా ఆ, ఈ కోర్స్ అనేది జాయిన్ అవ్వచ్చు.
ఓకే. ఓకే.
ముఖ్యంగా లేడీస్, హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉంటారో, హౌస్ వైఫ్స్ కానీ, లేదంటే రిటైర్డ్ పీపుల్ కానీ, లేదంటే వర్కింగ్ పీపుల్ అయినా జాయిన్ అవ్వచ్చు. అలా అలా మ్యాండేటరీ ఏం లేదు.
అవును. అంతే.
అండ్ ఎవరైనా vastu నేర్చుకోవాలి, వీటిలో ఏదైనా కొంచెం ఆ, మన కెరియర్ని స్టార్ట్ చేసుకోవాలని ఒక ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ పర్వాలేదు, వాళ్ళైనా సరే ఈ కోర్స్లో నేర్చుకోవచ్చు.
నేర్చుకోవాలంటే. ఓకే.
ఆ, ఈ కంప్లీట్ కోర్స్లో మనకి ఆ, ఒక బేసిక్స్ అంటే ఇప్పుడు మన రెసిడెన్షియల్కి సంబంధించి, ఒక ఇంటికి సంబంధించి, ఒక గృహానికి సంబంధించి సెలక్షన్ మనం ఎట్లా చేసుకోవాలి, ఎప్పుడైనా మనం ప్రాపర్టీ కొనాలంటే ఏదైనా ప్రాపర్టీని ఏ విధంగా మనం డిఫైన్ చేసుకుంటాము అన్న ఒక క్లారిటీ అనేది వస్తుంది.
అవును.
అదే ఇంకా మన ఇంట్లో ఉన్న ఒక వస్తువులు ఏదైతే ఒక ప్లేస్మెంట్ ఉంటుందో, టీవీ కానీ, ఫ్రిడ్జ్ కానీ, లేదంటే స్టవ్ కానీ, మైక్రోవేవ్ ఓవెన్ కానీ, లేదంటే పిల్లల స్టడీ టేబుల్ కానీ, వర్కింగ్ టేబుల్ కానీ, చాలామంది అడుగుతుంటారు, సార్ గడియారాలు ఏ- ఏ వైపున ఏ దిశలో పెట్టాలంటారు గడియారాలు కానీ.
అవును. అవును. అవును.
సో ఇలా బోల్డ్ అన్ని విషయాలకు సంబంధించిన ఒక నాలెడ్జ్ అనేది దీంట్లో షేర్ చేయబడుతుంది. అలాగే మీకు వచ్చిన వాళ్ళకి ప్రింటెడ్ మెటీరియల్ కూడా ఇస్తాం మనం.
ఓకే.
కంప్లీట్ నోట్స్ అనేది ఉంటుంది దాంట్లో. అండ్ వాటికి కావాల్సిన స్టేషనరీ అవన్నీ కూడా మనం ప్రొవైడ్ చేస్తాము.
ఓకే.
వాళ్ళు కేవలం ఒక నేర్చుకోవాలి అన్న ఒక తపనతోని వాళ్ళు వచ్చి వాళ్ళ మైండ్ని మనకు ఒక టూ డేస్ సరెండర్ చేస్తే వాళ్ళకి నచ్చిన విధంగా మనం కంప్లీట్గా వాస్తుని నేర్పించి వాళ్ళని ఆ టూ డేస్లో ఒక అట్లీస్ట్ ఒక బేస్ బేసిక్ వాస్తులో ఎక్స్పర్ట్ చేసి అనేది మనం పంపించే ఒక ఛాన్స్ ఉందండి.
అవును.
సో దయచేసి ఇది మ్యాక్సిమం ఎంతమందికి అయితే అంతమందికి షేర్ అయ్యేలాగా చూడండి.
ఓకే. అవును.